ఓ ఇంటిని అద్దెకు తీసుకుని కొందరు వ్యక్తులు దొంగ నోట్లు తయారు చేస్తున్నారని పోలీసులకు అందిన రహస్య సమాచారం మేరకు ఇంటిపై దాడి చేసిన పోలీసులు నలుగురు నిందితులను అరెస్టు చేశారు. పరారీలో మరో ఇద్దరు నిందితులు ఉన్నట్లుగా తెలిపారు. వారి వద్ద నుంచి 75,000 రూపాయల దొంగ నోట్లు, దొంగ నోట్ల తయారీకి ఉపయోగించే laptop, printers, papers, pen drive తదితర వస్తువులు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఇతనికి ఈ కారుకు సంబంధించిన ఇది ఉండటం వల్ల ఈ కార్ మెకానిక్ అన్న అతను వాసంశెట్టి రఘురామ్ అని చెప్పేసి రామచంద్రాపురంకి సంబంధించిన అతను, తర్వాత దీనికి కారుకు సంబంధించిన ఈ వెల్డింగ్ పనులు చేసే అతను బొడుగంటే వీర వెంకటరాము ఎలియాస్ వెంకీ, వీళ్ళందరూ పరిచయం అయింది. వీళ్ళందరికీ కూడా చల్లా నూకారెడ్డి అని చెప్పేసి విజయనగరం జిల్లాలో ఉంటాడు ఈయన. ఇతనికి మీద గతంలో కేసులు కూడా ఉన్నాయి. ఏది మన ఈ దొంగ నోట్లకు సంబంధించిన కేసులు ఇతని మీద Parvathipuram town, Saluru town, Vijayawada city, అలాగే విజయవాడ రైల్వే పోలీస్ మీద వాళ్ళు ఇతని మీద ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ తయారు చేయటం, అలాగే చలామణి చేయటానికి సంబంధించిన కేసులు ఇతని మీద నమోదై ఉన్నాయి. ఇతనికి ఈ మోగంటి గోపి మనకు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనం చేసామో అతనికి పరిచయం అవటం, వీళ్ళందరూ కూడా ఈ కోవిడ్లో వీళ్ళకి ఉద్యోగాలు పోయటం, లేకపోతే కనుక ఇవన్నీ కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడటంతో వీళ్ళు ఏదో విధంగా తక్కువ టైంలో.